మంచిర్యాల మార్కెట్ కమిటీ నూతన కార్యాలయాన్ని MLA ప్రేమ్ సాగర్ రావు ప్రారంభించారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఆయన అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో market committee chairman Padmaja, vice chairman Sudhakar, market committee డైరెక్టర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బృహస్పతి ప్రసూతాస్థానో ముంచత్వం యా ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతా పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళాం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందివరశామో హృదయస్థో జనార్దనః. మంచిర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ యొక్క కార్యాలయ ప్రారంభోత్సవానికి వేంచేసినటువంటి గౌరవనీయులు MLA గారికి స్వాగత, వారందరి తరపున కూడా స్వాగత సుస్వాగత సుమాంజలు తెలియజేస్తూ వేద మంత్రాలతో రైతుల యొక్క అభివృద్ధి గురించి కోరుకోవాలని. ఓం లక్ష్మీం క్షీర చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ దామావహ జాతవేదో.
నవాలు పట్టిస్తున్న రైతు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చేసే అవకాశం ఆ అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇచ్చింది. ఆయన చేసి తప్పకుండా రైతులకు సంబంధించిన వరకు 100కి 100% న్యాయం జరుగుతుంది. అదేవిధంగా వైస్ చైర్మన్ కూడా మా వాళ్ళందరూ టైం బాగా అంటారు, కానీ పని బాగా చేస్తారు. బండారు సుధాకర్ ఆయన కూడా కొంత తెలుసు కాబట్టి ఆయన చేయడం జరుగుతుంది. అదేవిధంగా లక్ష్మీ మార్కెట్ కమిటీ ఎస్సీ రిజర్వ్ అయినప్పుడు ప్రేమ్చంద్ మంచోడు, దాదాపు 20 సంవత్సరాల నుంచి కంటిన్యూ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఏదైతే తీసుకున్నా దాంట్లో ఖచ్చితంగా విజయవంతం రైతులకు మేలు చేసి వాళ్ళ నుంచి రైతులు ఏదైతే కోరుకున్నారో అది చేస్తారని నమ్మకం నాకు. ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత వాళ్ళు 100కి 100% నెరవేరుతారని నమ్మకం ఉంది. వాళ్ళందరికీ ఈరోజు ఛార్జ్ తీసుకున్న సందర్భంగా మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ వాళ్ళతో పాటు డైరెక్టర్లందరికీ నా శుభాభినందనలు. అదేవిధంగా తప్పకుండా వాళ్ళందరూ ఎవరి బాధ్యత వాళ్ళు 100కి 100% వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నిర్వహించడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్విఘ్నంగా విజయం చెందాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.